చొప్పదండి లోని. NTR చౌరస్తా వద్ద కాంగ్రెస్ గ్యారంటీ హామీల అమలుపై సంబరాలు.
రేవంత్ రెడ్డి గారు నిన్న చేవెళ్లలో మహిళా సోదరులందరితోని పెద్ద ఎత్తున చేవెళ్లలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న గృహజ్యోతి భాగంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహాలక్ష్మి పథకంలో ఏదైతే ఎలక్షన్ల ముందు ఆరు గ్యారంటీలు ఇందిరమ్మ పథకం కింద అనౌన్స్మెంట్ చేసిండ్రో అందులో భాగంగా గతంలో రెండు హామీలు నెరవేర్చడం జరిగింది. రేపటి నుండి ఇంకా రెండు హామీలు నెరవేర్చాలనే ఉద్దేశంతో చేవెళ్లలో బహిరంగ సభ ఏర్పాటు చేసి గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లు ప్రతి పేదవారికి తెల్ల రేషన్ కార్డు ఉన్న అందరికీ ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఐదు వందలు మా యొక్క మహిళా సోదరులను దృష్టిలో పెట్టుకొని వారి కోరిక నెరవేరుస్తున్న ఉద్దేశంతో ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఐదు వందలకు సిలిండర్ కూడా అది కూడా రేపటి నుంచి అమల్లో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో ఇంకా వంద రోజులకు ఇంకా ముప్పై రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా రెండు హామీలు కూడా చర్చించి యువ వికాసం కావచ్చు, అదేవిధంగా వృద్ధుల పింఛన్ కావచ్చు, వాటి గురించి కూడా ఆలోచించి రాబోయే కాలంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా నిర్ణయం తీసుకోవాలని కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి కార్యకర్త కూడా కోరుకుంటా ఉన్నాడు. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికల తర్వాత అన్ని అమలు చేసి ప్రజల యొక్క అభిమానాన్ని కోరుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన పుష్ప తిరుపతి గారికి, అదేవిధంగా పుష్ప శ్రీనివాసరెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలకు, అదేవిధంగా ఇక్కడ పార్టీ ప్రతి కార్యకర్తకు నా యొక్క ధన్యవాదాలు. నా పేరు కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, karimnagar. మీరు చెప్తా
సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు గ్యారంటీల్లో మొదటగా రెండు గ్యారంటీలు అమలు చేసిండ్రు.
అది ఎవరి ఆలయం చూస్తున్నాం.
నిన్న అశేష మహిళా కార్యకర్తలు, మహిళలందరినీ చేవెళ్ల సభలో స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గృహజ్యోతి, మహిళా జ్యోతి పథకాలను కూడా అమలు చేయడానికి వారు నిన్న ఏదైతే చేవెళ్ల సభలో ప్రకటించారో, మున్ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చినంతో పాటు మిగతా హామీలు ఇవ్వకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, ఇది పేద బడుగు బలహీన వర్గాల వెన్నంటి ఉండే ప్రభుత్వం కాబట్టి అన్ని హామీలతో పాటు ప్రతి సంక్షేమాన్ని ప్రతి పేదవాడికి చేరే వరకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. దాని తగ్గట్టుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనని వారి మంత్ర సహచర మంత్రులను కూడా అదే తీరే కనబడుతున్నారు. కాబట్టి రాబో పార్లమెంట్ ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం ఏదైతే ప్రజా ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవాలని, ఈ గ్యారంటీలను అమలు చేయడంలో సహకరించినటువంటి పెద్దలు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారికి చొప్పదండి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలులో వంద రోజుల్లో అమలు చేస్తామని రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో హామీ ఇచ్చినాం. అందులో భాగంగానే ఇప్పుడు నాలుగు హామీలు అమలు చేశారు. మిగతా రెండు కూడా వంద రోజులలోపు అమలు అవుతాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాం. పదహారు స్థానాలు మేము గెలుచుకోబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్.